జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో దంపతులు తీవ్రంగా గాయపడ్డారు. జఫర్గఢ్ మండలం రేగడి తండాకు చెందిన వెంకట్రామ్ నాయక్ తన సతీమణితో కలిసి ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా పల్లగుట్ట క్రాస్ వద్ద వెనుక నుంచి ఓ లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో వారికి తీవ్ర గాయాలయ్యాయి. అటుగా వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గాయపడ్డ క్షతగాత్రులను పరిశీలించారు. చికిత్స నిమిత్తం హుటాహుటిన వారిని అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు.
चढ़ा चढ़ा चढ़ा।